మన ముందు గత ఇరవై ఆరు సంవత్సరాలుగా పాత్రికేయుడిగా విధులు నిర్వర్తిస్తున్న కోదండ రాముడు అన్నగారు మన ముందున్నారు. తనతో తను కో ఇరవై ఆరు సంవత్సరాలుగా ఏ విధంగా జర్నలిజం వర్క్ చేశారు, అలాగే తాను చదువుకున్న చదువు గురించి, ప్రస్తుతం సమాజం గురించి తనతో ముఖ్యమైన విశేషాలను కొన్నింటిని తెలుసుకుందాం. అలాగే అన్న నమస్కారము. ఒక రెండు నిమిషాలు లైన్లో ఉండండి, ఇది లింక్ పంపిద్దాము ఒకేసారి. అన్న నమస్తే కోదండ రాముడు అన్న, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు.
నమస్తే.
ఎందుకంటే మీరు గత ఇరవై ఆరు సంవత్సరాలుగా కేవలం జర్నలిజం నమ్ముకొని అందులో పాత్రికేయుడిగా పనిచేస్తుండడం చాలా గొప్ప విశేషం. మీరు గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పాత్రికేయుడిగా వర్క్ చేస్తున్నారు కదా kundurpi మండల కేంద్రంలో. మీరు జర్నలిజం చేస్తూ సమాజానికి ఎన్నో రకాలుగా ఉపయోగవంతమైన కథనాలు అందించారు. ఈ సందర్భంగా మా ప్రేక్షకులతో కొన్ని విషయాలను పంచుకోవాలని మిమ్మల్ని ముఖ్యంగా కోరుతున్నామన్నా. చెప్పండి, మీరు ఎన్నో సంవత్సరం జాయిన్ అయినారన్నా?
రెండు వేల సంవత్సరంలో జర్నలిజం రంగంలో ప్రవేశపెట్టాను.
గట్టిగా మాట్లాడండి అన్న.
ఆనాటి ఆనాటి నుంచి నేటి దాకా అంకుటిత దీక్షతో, అంకిత భావంతో నిజాన్ని నిర్భయంగా జర్నలిజం వార్తలను మలచడమే నైజంగా పనిచేస్తున్నాను. ఏనాడు కూడా వార్తలు అంకితభావంతో పాఠకులకు చేరవేసేలా రాజీ కాలే. వాస్తవాలను ఎండగట్టడమే నైజంగా ముందుకు పనిచేసినాను. జర్నలిజంలో ఇది కత్తి లాంటి విధంగా ఉంటుంది వృత్తి.
అవును
అయినా కూడా వాటన్నిటినీ సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకు దూసుకెళ్తున్నాను.
అవును అవును అవును
ఇంకోటి, మనం కూడా జర్నలిజంలో నిక్కచ్చిగా పనిచేసినప్పుడే ఆ రైట్స్ మనకు దక్కుతాయి.
అవును
ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా నిష్పక్షపాతంగా వార్తలు మలిచినాను.
అవును అవును. అలాగేనా, మీరు మొట్టమొదట ఏ పత్రికలో జాయిన్ అయినారు?
ఆంధ్రజ్యోతిలో,
ఆంధ్రజ్యోతిలో పనిచేశారు.
అవును, ఆంధ్రజ్యోతి, ఈ విశాలాంధ్ర, విశాలాంధ్రతో పాటు జనసూర్య, స్టార్ ప్రభ, విజయ్ నేత్ర, ఇట్లా ఐదారు పత్రికల్లో పనిచేసిన. అక్షరం లో కొనసాగుతున్నా ప్రజెంట్.
ఇప్పుడు ప్రజెంట్ అక్షరాలు కొనసాగుతున్నారు.
అక్షరం, అవును,
ఓకే అన్న, ఇప్పటి వరకు మీరు ఇరవై ఆరు సంవత్సరాలుగా పాత్రికేయుడిగా కొనసాగుతున్న సందర్భంగా మీకు బాగా నచ్చిన కథం కథనం బాగా ప్రచురితమైన కథనం ఏదన్నా ఉందా, గుర్తుందన్నా?
ఉంది. అదే ఇప్పుడు మన తహసీల్దార్ కార్యాలయంలో ఒక ఒకసారి అవినీతి గురించి ఒక వార్త, మంచి వార్త ప్రచురితం చేసినాం.
పేర్లు వెల్లడించొద్దండి, పేర్లు వెల్లడించకుండా మాట్లాడండి.
ప్రచురితం చేసినాం. అధికారులు వచ్చేసి ఒక.
ఎన్ఓసి సర్టిఫికేట్కి లంచం తీసుకున్నారన్నమాట.
అవునులేండి.
ఆ లంచం తీసుకున్న ఆ రైతుకి సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఆ వార్తని వార్తా కథనం అల్లింటే ఆ వార్త ద్వారా రైతుకి న్యాయం జరిగిందనమాట. సగం అమౌంట్ వెనక్కి ఇచ్చేసినారు. అది చాలా సంతోషం కలిగించింది నన్ను. అందుకే మనం నిజాన్ని నిర్భయంగా వెల్లడి వెల్లడించడమే జర్నలిజం నైజం. ఆ దిశగా మనం ముందుకు పయనిస్తూనే ఉన్నాం.
ఓకేనా, ఓకే, thank you. Lakshmi channel Lakshmi గారు లైవ్లోకి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. చూస్తూనే ఉండండి, అన్నతో ఇంకా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఇంకొకటి ఏమంటే మర్చిపోతే,
అన్న, మీరు వార్తా కథనాలు మలచడంలో ముఖ్యంగా గత ఇరవై ఆరు సంవత్సరాల్లో మీకు బాగా నచ్చిన కథనం ఏందన్న? ప్రజల కోసం మీరు మెచ్చి రాసిన కథనం గురించి చెప్పండి.
ఇంతకు మునుపు కూడా నేను ఒకసారి మండల అధికారుల పనితీరు గురించి ఇదిలో ఒక చోట కాపురం మరో చోట అనే కథనాన్ని కూడా మనం మలిచినాం.
అవునులేండి.
ఆ వార్తతో మనకి లాయర్ నోటీసులు కూడా వచ్చినాయి లీగల్గా. అయినా కూడా భయపడలే. ఇప్పటికే నాకే ఐదారు నోటీసులు అందుకున్నాను నేను.
అవునవునులేండి.
ఏనాడు కూడా జంకిన దాఖలు లేవు.
అవునులేండి.
ఎందుకంటే నేను నిష్పక్షపాతంగా నిజాయితీగా పనిచేస్తున్నాను కాబట్టి ఆ రైట్ మనకు దక్కుతూ ఉంది.
అన్న మీకు హాయ్ చెప్తున్నారు గంగాధర కురుబ్ గారు. ఒకసారి కురుబా అనే సోదరుడు ఒకసారి హాయ్ చెప్పండి తనకు.
హాయ్ హాయ్.
గంగాధర్ గారు, మీరు లైవ్కి వచ్చినాక వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. చెప్పండి అన్న.
అట్లా మళ్ళీ పురాతన దేవాలయాలు చరిత్ర వెలికి తీయడంలో కానీ మంచి వార్తలు అందించాలనేది నిరంతరము పరితపిస్తూ ఉంటాను. పాఠకుల కోసం మనము మంచి వార్తని ఇవ్వాలా, క్వాలిటీ వార్తను అందించాలా.
అవును.
అట్లా అందించినప్పుడే మనకు కూడా నువ్వు ఏ పేపర్లో పనిచేసినా మన క్రేజ్ అనేది ఉంటుంది.
అవును.
కోదండ అంటే ఒక బ్రాండ్, పత్రికకి పేరు ఉండదు, కోదండకి బ్రాండ్ ఉంటుంది.
అవును. అవును. కోదండ రాముడు అంటే బ్రాండ్ ఉంటుంది. అవును, అవునన్న.
మన మాజీ మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే పిఏ సార్ కూడా ఏమన్నాడు తెలుసా, కోదండ రాముడు ఏ పత్రిక పోతే ఆ పత్రికకి కళ వస్తుంది అని కితాబిచ్చినాడు మన ఎం పిఏ దేవదాస్ సార్ గారు. అట్లా ఆ విధంగా మనం పనిచేస్తున్నాం, కమిట్మెంట్తో పనిచేస్తున్నాం. అది చేసే ఆటోమేటిక్గా నీకు గుర్తింపు వస్తుంది.
అవునన్న, అది మాత్రం వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్.
నేను ఏ రోజు కూడా ఫలితాన్ని గురించి ఆలోచన చేయకుండా పనిచేసిన జర్నలిస్ట్. ఈరోజు అసలు జర్నలిజం అంతా జర్నలిజం అయిపోతూ ఉంది.
అవును అవును.
అట్లా కమిట్మెంట్తో పనిచేసే వాళ్ళు చాలా అరుదు.
అవును అవును అవునన్న, మీరు చాలా కమిట్మెంట్తో పనిచేస్తారు.
ఆ విధంగా మనం పనిచేస్తున్నాం. ఏ రోజు కూడా మనకి సమస్యలు చాలా ఉంటాయి, వాటిని అన్నిటిని.
అందు అందుకేనా గంగాధర కురుబ అనే సోదరుడు ఎనుమలదొడ్డి నుంచి కోదండన్న అంటే ఒక బ్రాండు, ఆయనే ఒక బ్రాండు అని కామెంట్ కూడా చేశారు. తమ్ముడు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు లైవ్కి వచ్చినందుకు. అలాగే నాగేష్ వాల్మీకి గారు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. చెప్పండి అన్న.
Thank you.
ఉమ్, ఇంకా
అట్లా రోజు ఏదైనా కానీ మనం పాఠకుల కోసం పనిచేస్తున్నాం.
ఉమ్,
not only నా కోసం అనేది కాదు, ప్రజల గుండె చప్పట్లు వినిపించడంలో ముంద ముందు వరుసలో ఉండాలనేది నా అంతిమ లక్ష్యం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ దిశగా ముందుకు పయనిస్తున్నా.
ప్రజలకి ఉమ్, వెరీ గుడ్ అన్న, వెరీ గుడ్. మీరు ఎన్ని అనునిత్యం ప్రజలకు ఏదో విధంగా సామాజిక సేవ దృక్పథంతో పనిచేస్తుంటారు. ఎన్నో వార్తా కథనాలు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వార్తా కథనాలతో రోజు ఆ, తీసుకెళ్తుంటారు ప్రజల్లోకి.
గుడ్.
మీ కథనాలు చూసిన వాళ్ళు ఎంతోమంది కూడా చాలా ఆనందిస్తారు. మ్, బాగా అన్న కోదండ రాముడు అన్న వెలుగెత్తి చాటుతారు, సమాజం కోసం పనిచేస్తుంటాడని చెప్తుంటారు.
ఇంకోటి
చాలా ఆనందం మాకు కూడా.
ఇంకో విషయం, కళ్యాణదుర్గంలో కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో మన మాస్టర్ బద్దే నాయక్ సారు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతుంటారు.
ఆ, చెప్పండి అన్న. ఉమ్, ఉమ్, అవునవును.
కానీ వాటిని ఎక్కడా కూడా పత్రికల్లో పెద్దగా గుర్తింపు తెచ్చేలా వార్తా కథనాలు రావడం లేదు.
<coughs> అవును అవును అవును.
కానీ నేను ఒకరోజు దాన్ని గుర్తించిన, ఇలాంటి వాళ్ళు ఎన్నో సేవలు అందిస్తున్నారు ప్రజలకి, వీళ్ళు మన ఎందుకు గుర్తించడం లేదు అని చెప్పేసి నేను ఒక్కరోజు అతన్ని, సార్తో నాకు ముఖ పరిచయం లేదు, కానీ అతని గురించి ఒక స్టోరీ కథనాన్ని అల్లనా.
ఉమ్, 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 అవును అవును. ఉమ్, అవునవును.
ఆ వార్తా కథనానికి మన జిల్లా కలెక్టర్ ఎం గౌతమి గారు స్పందించి జిల్లా సేవ ఉత్తమ అవార్డు దక్కేటట్లు చర్య తీసుకుంది.
ఉమ్,
అది చాలా చాలా నాకు సంతోషం ఇచ్చింది.
వెరీ గుడ్, వెరీ గుడ్ అన్న. ఉమ్, Very good.
Sir ఇప్పుడు కూడా నన్ను తలుచుకుంటాడు,
అవును అవును. ఎలాంటి లాభాపేక్ష లేకోకుండా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి బద్దే నాయక్ గారుగా ఇప్పుడు కూడా ఎన్నో రకాల సేవలు ప్రజలకు అందిస్తున్నారు, కొనసాగిస్తున్నారు.
కొనసాగిస్తూనే ఉన్నారు.
మ్మ్, తన ద్వారా నేను కూడా చాలామందికి ఇక్కడ హెల్ప్ చేయించడం జరిగింది. చాలా ఆనందం. ఆ, ఇంకా చెప్పండి అన్న ముందుకి.
ఇట్లా కథనాలు చాలా.
మ్మ్, అన్న మీ education, మీ విద్య అంతా ఎక్కడ కొనసాగిందన్న?
నేను మొత్తం విద్య టెన్త్ క్లాస్ వచ్చేసి ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో చదువుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ananthapuramలో జూనియర్ టౌన్ ఇంటర్మీడియట్ కళాశాల, డిగ్రీ అంతా కూడా ఆర్ట్స్ కళాశాలలో చదువుకున్నా.
ఉమ్, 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 ఆ,
బీపీఎడ్ వచ్చేసి కడప జిఎన్ కాలేజీలో చదువుకున్నా.
Very good. ఆ, అన్న ఎలిమెంటరీ స్కూల్.
ఎలిమెంటరీ స్కూల్లో kundurpi, మండల కేంద్రమైన kundurpiలో అంబేద్కర్ మెయిన్ పాఠశాలలో చదువుకున్నా.
ఆ, ఆ. దాన్ని శరంతమ్మ దొడ్డి అనేవారు, ఐడియా ఉందన్న?
అవునవునా, కరెక్ట్ కరెక్ట్, అవును
ఆ? శరంతమ్మ దొడ్డి అనేవారు. ఆ విద్యాలయంలో ఎంతోమంది విద్యను అభ్యసించినారు, ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు కూడా.
అవునవును.
ఇప్పటికి చాలామంది దాన్ని విద్యను అభ్యసించి ఆ పాఠశాల గురించి కొంచెం పట్టించుకొని దాన్ని అభివృద్ధి చేసేదానికి ఎవరు నడుము బిగించలేకపోతున్నారు.
నా మిత్రులు కూడా అదే పాఠశాలలో. అవును అవును
తద్వారా మీరు కూడా కొంతమంది దాన్ని కృషి చేసి అక్కడ అంబే మన మెయిన్ స్కూల్ వద్ద గాంధీ విగ్రహం పెట్టాలని మనము ఒకటి అనుకున్నాం. మీరు కూడా ఆ విషయాన్ని అంగీకరించారు.
లక్ష్యం అవును.
ఆ విషయం గురించి కొంచెం మాట్లాడన్న పూర్వ విద్యార్థులతో చెప్పండి.
అదే అదే మన పూర్వ ఇప్పుడు అదే పాఠశాల నేను చదువుకున్నాను. నా మిత్రులు కూడా ఈరోజు అదే పాఠశాల చదువుకున్న వాళ్ళు ఈరోజు పాఠశాలలో టీచర్లుగా పనిచేస్తున్నారు.
అదే స్కూల్లోనే పనిచేస్తారు.
పనిచేస్తున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు అదే స్కూల్లోనే.
ఆ, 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 ఆ,
మన రాధాకృష్ణ అయితేనేమి, సుజాతమ్మ అయితేనేమి, కృష్ణ జయకృష్ణమూర్తి కానీ ఇలాంటి వాళ్ళంతా చాలా మంది ఉన్నారు.
ఆ. ఉమ్, ఉమ్. Kundurpi మెయిన్ స్కూల్లోనే చదువుకొని మెయిన్ స్కూల్లోనే విధులు నిర్వర్తించారు.
లోనే ఈరోజు
అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కూడా విధులు నిర్వర్తిస్తున్నారు. రెండు స్కూల్లోనూ విధులు నిర్వర్తిస్తున్నారు.
అవును, చాలా గర్వంగా ఉంది. మన
చాలా గర్వంగా ఉంది. చాలా చరిత్ర కలిగిన స్కూల్. అన్న, మీ మొట్టమొదటి ఉపాధ్యాయుల పేరు చెప్పగలరా?
బండపాయరు అని ఉండే బండపాయరు, శ్యామ్ ప్రసాద్, విజయ భాస్కర, మళ్ళీ జానకి మేడము, ప్రభాకర్ వాళ్ళమ్మ, మళ్ళీ సత్యన జయకుమార్ జయకుమార్ మేడం సారీ <laughs> జయకుమార్ మేడము, నరసింహ ఎవరు ఉండే మళ్ళీ హెడ్ మాస్టర్ కృష్ణప్ప గారు, వాళ్ళంతా మళ్ళీ లక్ష్మీదేవమ్మ మేడము, అవునవును, శారదమ్మ టీచరు, మళ్ళీ హనుమంతరావు అని సారు, రావూరు హనుమంతరావు, అవునవును కరెక్ట్.
బండప్పయ్య వారు. ఆ, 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 ఉమ్, ఆ, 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 ఆ. జైకుమారి మేడం. జైకు ప్రభాకర్ సార్ వాళ్ళ మమ్మీ పేరు వచ్చేసి జైకుమార్ టీచర్. మాకు కూడా తను టీచర్గా ఉండేది. ఆ, నరసింహులు ఎవరు, కిష్టప్ప ఎవరు, ఆ, కోదండరాములు సారు, ఉమ్, హనుమంతరావు సారు, లక్ష్మీదేవి మేడము, ఉమ్, శారదమ్మ టీచరు. ఆ, ఉమ్, అదే శేషు వాళ్ళ డాడీ. ఉమ్,
వీళ్ళంతా మన గురువులే.
ఆ, లక్ష్మణ్ వారు.
లక్ష్మణ్ గారు మనకి హెడ్ మాస్టర్గా పనిచేసినాడు సార్.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా చాలా కమిట్మెంట్తో పనిచేసినాడు.
అవును అవును. ఉమ్,
వీళ్ళంతా కూడా మనం ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఆనాడు వాళ్ళు నేర్పిన విద్యా విజ్ఞానంతోనే ఈరోజు మనము ఈ స్థాయిలో ఎదిగి మనము సమాజానికి ఏదో రకంగా మనం దోహదపడాలనే ఉద్దేశంతో మంచి పాఠకుల కోసం మంచి మంచి వార్తలు అందించడం, వారి వాటి ద్వారా ప్రజలకు న్యాయం చేకూరాలనేది మన అంతిమ లక్ష్యం.
ఉమ్, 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 ఉమ్. Kundurpi గ్రామం గురించి చెప్తే, పురాతన ఆలయాల గురించి చెప్తే ఏమేమి చెప్తారన్న మీరు ఇప్పుడు?
Kundurpi వచ్చేసి జిల్లాలోనే చరిత్రకు అపారమైన ఘన చరిత్రకు ఇది పుట్టినిల్లు. మన Kundurpi గ్రామంలోనే దాదాపు వంద దేవాలయాలు వెలిసినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమే కొన్ని కనుమరుగైపోతున్నాయి.
కొన్ని కనుమరుగైపోతున్నాయి కూడా. ఉమ్,
మనకి చూడే మన పేరు ప్రసిద్ధిగాంచిన పుణ్య క్షేత్రాల్లో మన వీరభద్ర స్వామి దేవాలయం, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయం, చెన్నకేశవ స్వామి దేవాలయం, ఐదు లింగాల ఆలయం, మళ్ళీ గౌరీ శంకర ఆలయం గౌరమ్మ తోటలో, ఇలా చాలా అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్.
ప్రభుత్వాలు సక్రమంగా వీటిపైన పట్టించకపోవడంతో అవి ఉండడంతో పెద్దగా పురా పురావస్తు ఆలయాల అభివృద్ధికి పెద్దగా పట్టించుకోలేదు.
మారుమూల ప్రాంతంగా ఉండడం వల్లే ఈ ప్రాంతం గురించి అభివృద్ధికి ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రఘువీరారెడ్డి పీరియడ్లో మాత్రము Kundurpi ఘనచరిత్ర దేవాలయాలు, పురాతన ఆలయాలను గుర్తించి అరవై నాలుగు లక్షల నిధులు మంజూరు చేసి కాస్త కాస్త అభివృద్ధికి పాటుపడినారు.
ఉమ్, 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 ఉమ్.
దీన్ని మాత్రం మనం గుర్తించాలి, అవునా కదా?
అవును అవునన్న.
ఉమ్, అలాగే శిలాశాసనాల గురించి, ఉమ్, మన ఊర్లో శిలాశాసనాలు ఉన్నాయి.
ఉమ్,
పెద్ద కొండ మీద రాజుపీట, ఉమ్, అక్కమ్మ గార్ల కొలను అయితేనే, అక్క చెల్లెళ్ళ కొలన, గన్నేర్ల దొనల కొలను, అలాగే రామలక్ష్మణుల దొన దొన సీతమ్మవారి దొన, గుర్రం దొన, గుండెపడిన దొన, ఇలా చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును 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 అవును
అలాగే గజ్జల కొలను అని అక్క అదొకటి, ఆ, అలాగే దబ్బుదొన, ఆ, ఆ, అదొకటి.
అవును ఉమ్, అవును.
అన్న, kundurpiకి ఇంకా ఏమేం కావాలనుకుంటున్నా అభివృద్ధి చెందాలంటే ఇంకా ఏమేం పనులు ప్రభుత్వాలు చేయాల్సి ఉంటుందన్న?
ఇప్పుడు మనం జిల్లాలోనే మన కుందుర్పి కుందుర్పమ్మ కొండ అంటే ఆ,
ఉమ్. <coughs> ఉమ్.
చరిత్ర అని చెప్పాలి జిల్లా లెవెల్లో.
ఉమ్.
సముద్ర భూభాగ మట్టానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఆ, వెలిసింది కుందుర్పి కొండ పదహారు వందల యాభైలోనే.
ఉమ్. ఉమ్. కుందుర్పమ్మ కొండ. ఆ.
అవునా కదా?
అవును అవును.
ఆ కు- కుందుర్పమ్మ కూడా కొండపైన స్వయంభూగా వెలిసింది.
ఉమ్.
అవునా కదా? ఇప్పుడు కొత్తగా ఎవరన్నా వివాహమైన దంపతులు అక్కా చెల్లెల దొండలో గ- స్నానం చేసి గంగ పూజ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా సంతానం జరుగుతుందని ప్రజల్లో గట్టి నమ్మకం ఉంది.
ఉమ్. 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 ఆ. ఉమ్.
అవునా కదా?
అవును అవును. ఇ- ఆ, చెప్పన్నా ఇంకా.
ఇంకా కుందుర్పికి అనే పేరు కూడా ఐదు పురాల కలయికతో కుందుర్పి ఏర్పడింది.
ఆ.
ఆ, ఆనాడు కుసుమగిరి, పార్వతీపురము, శివపురము, సాకేతపురము, ఇంకోటి అది
ఉమ్. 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 ఇంకోటి సాకేతపురం అంటే కుసమిగిరి.
ఇంకో ఉమ్.
ఉమ్.
పార్వతీపురము, శివపురము, సాకేతపురము,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకటి అదో మిస్ అయింది.
ఇంకోటి మిస్ అయింది.
ఉమ్.
నెక్స్ట్ గుర్తు చేసుకుందాం అంట అంట.
ఐదు పురాలు ఐదు పురాల కలయికతోనే కుందుర్పిగా రూపాంతరం చెందింది అనమాట.
ఉమ్. ఆ. Very good. జ మనకు ఇక్కడ జైనులు కూడా పరిపాలనించినట్లు ఉమ్, కనిపిస్తున్నాయి.
అవును అవును అవును, ఆనవాళ్ళు ప్ర కనిపిస్తున్నాయి.
భద్రకుంట దగ్గర ఉన్న శివాలయం వచ్చేసి ఒకప్పుడు జైనుల దేవాలయం అని మన వాళ్ళు చాలామంది చెప్తున్నారు.
అవును అవునవును.
ఉమ్, అది పరిస్థితి. ఉమ్, చెప్పండి అన్న ఇంకా.
ఉమ్.
మీ చిన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది వాతావరణం?
ఏ ఏ అప్పుడు అప్పుడు విద్యకి చాలా పెద్దపీట వేసేవాళ్ళం మేము.
ఉమ్, ఉమ్,
ఒక్కో రోజు కూడా పాఠశాలకి హాజరు కాని రోజులంటూ లేవు.
ఆ,
అంత నిబద్ధత, కమిట్మెంట్తో పని పోయేవాళ్ళము.
ఉమ్,
అసలు అయ్యవారు వస్తే మేము ఎక్కడా కానీ కనిపిస్తా ఉండలేదు.
ఆ,
ఈ స- లక్ష్మణ్ టీచర్ మాకు బజార్లో కనిపించాడంటే మేము సొందలు పట్టి పరిగెత్తుకుపోతా ఉంటున్నాం.
ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు ఉపాధ్యాయుడు అనేది ఎంత భయం ఉన్నా అంతే భక్తి ఉండేది మాకు.
అవునవును.
ఇప్పుడు అది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విద్య కూడా అంతే, నాణ్యత ప్రమాణాలు.
ఆ, ఆ,
ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఎంఎస్సి బీఈడి చేసిన వాళ్ళు కూడా ఒక రిక్వెస్ట్ లెటర్ రాయాలంటే తడబడతారు.
ఉమ్, ఆ, అక్షరాలు రాసేకి కూడా రావడం లేదు.
రావడం లేదు, నాణ్యత ప్రమాణాలు లేవు.
ఉమ్, లేవు.
ఏమంటే అందరికీ విద్య, అందరూ ఎదగాలి, అందరికీ విద్య, అట్లా అయిపోయింది అనమాట.
ఆ, అవును అవును అవునన్నా.
అంటే నాణ్యత ప్రమాణాలు సన్నగిల్తా ఉన్నాయి.
అప్పుడు ఈవెన్ టెన్త్ క్లాస్ డిగ్రీ చేసినాడంటే మంచి నాణ్యత ఉండేది.
అవును అవును.
అది ఇప్పుడు బట్ లోపిస్తూ ఉంది. అవునా కదా?
అవునవును. ఇంకా మన kundurpi బాగుపడాలంటే kundurpi మండలం
అవు ప్రజెంట్ ఇప్పుడు kundurpi Krishna దేవరాయల పరిపాలన కాలంలోనే విజయనగర సామ్రాజ్యంలో ఉదాహరణకి మన సాకలోల గుట్ట అంటారు, అది కానీ తెనగల్లో కానీ ఈరన్న గుడి ఇవన్నీ అప్పుడు కట్టించినవి. అవి ఇప్పటి కూడా కళాఖండాలు కానీ ఆలయం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి.
అవును అవును.
అయ్యా, ఆనాడు ఇక్కడ పూజలు పునస్కారాలకు నోచుకోకపోయినా భద్రత సెక్యూరిటీ పటిష్టంగా ఉంటుందని భావించేవాళ్ళు మన పెనగొండ, గుత్తి,
నారాయణ గారు లైవ్కి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అలాగే మల్లికార్జున గారు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. చెప్పండి అన్న.
రాయదుర్గం తదితర ప్రాంతాల్లో ఎక్కడ దేవాలయం నిర్మించినా ఇక్కడి నుంచి విగ్రహాలు అక్కడికి తరలిస్తాను.
తరలించేవారు.
అవును, అవునా కదా?
అవును అవును.
మరి ఈరోజు kundurpi మన పర్యాటక ప్రాంతంగా ప్రభుత్వాలు పట్టించుకొని తీర్చిదిద్దాల. అటువంటి చరిత్ర అపారమైన ఘన చరిత్ర ఉంది.
అవును.
ఈరోజు స్థితిలాగా స్థితికి చేరుకుంది, మెటికలు లేక దీన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
మెట్లు లేక. అవును, కుందుర్పమ్మ కొండ ఎక్కేకే మేము పిల్లలప్పుడు అంతో ఇంతో మెట్లు బాగుండేటివి.
అవును అవును, ఇప్పుడు పూర్తి శిథిలాస్థితిపోయింది.
ఈ మధ్యకాలంలో శిథిలావస్థకు చేరుకున్నాయి.
దీనిపైన కూడా మనం వార్తా కథనాలు రాసినాం. ఎవరైనా దాతలు, ఎవరైనా సామాజిక సేవావేత్తలు కానీ, లేదా మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు కానీ, గౌరవనీయులైన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు కానీ ముందుకొచ్చి ఇట్లా కొద్దిగా మన అభివృద్ధికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా విజ్ఞప్తి చేస్తాను.
రాసినాము. అవును అన్న, మనము ఇక్కడ అన్న పొలిటి పొలిటీషియన్ పేర్స్ పేర్లు వద్దు, ఎందుకంటే రాజకీయంగా మాట్లాడడం బాగోదు. మనం సామాజిక పరంగా దీన్నే మాట్లాడదాము.
విజ్ఞప్తి చేస్తాను.
విజ్ఞప్తి అంటే ముందుకు ఎవరైనా దాతలు వచ్చి చేయాలని కోరుకుందాం.
విజ్ఞప్తి చేస్తాను.
అలాగే మనకు గతంలో ఆ కుందుర్పమ్మ కొండకు విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేసినారు ఎవరు?
అవును అవును అవును.
కీర్తిశేషులు లక్ష్మీదేవమ్మ గారు.
ఆనాటి మా మంత్రివర్యులు,
అలాగే మునుముందు కూడా రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే ముందుకొచ్చి మన మండల అభివృద్ధికి, మన దేవాలయాల అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుందాం. Thank you. చెప్పండి అన్న.
అదే మన మంత్ అప్పటి మంత్రివర్యులు లక్ష్మీదేవి మేడం గారు సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నప్పుడు మా కుందుర్పికి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించి, ఈరోజు ఆమె మా భౌతికంగా లేకపోయినా కూడా ఆమె చేసిన విద్యుత్ సౌకర్యం కల్పించడంతో మా kundurpi గ్రామ ప్రజలు ఈ హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది.
వెరీ గుడ్, వెరీ గుడ్ అన్న.
అవునా కదా?
అన్న ఇంకా మన మండలానికి, మన మండల కేంద్రానికి కావాల్సిన సౌకర్యాలు ఏమేమి కావాలంటారు?
అదే ఇప్పుడు దేవాలయాలు ప్రధానంగా ఉండేవి. అటు వాటి పోయేదానికి రస్తాలకు లేవు సరిగ్గా.
అభివృద్ధికి అభివృద్ధి కావాలా? అలాగే మనది దాదాపు కర్ణాటక బార్డర్లో ఉన్నాం కాబట్టి, జిల్లా కేంద్రానికి వంద కిలోమీటర్ల దూరంలో దూరంలో ఉన్నాం కాబట్టి ఇప్పటి వరకు ప్రభుత్వం తరపున మనకు ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు ఉంది.
అవును.
మునుముందు చదువులు కొనసాగాలంటే, డిగ్రీ ఇలా కొనసాగాలంటే మనం పొరుగు గ్రామాలకి, పొరుగు టౌన్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. దాంట్లో విద్యలో వెనుకబడడానికి కారణము మనకు విద్యాలయాలు ఇంకా కొన్ని ఏర్పాటు చేయాలని కోరుకుందాం.
ఓకే.
మరిన్ని ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కూడా రావాలంటే చాలా గ్రామాలకు బస్సులు మీకు తెలుసు.
అవునవును. బస్
ఆ ఏ ఏ ఊర్లకు లేవు చెప్పండి అన్న ఒకసారి.
జమ్ముగుంపల నుంచి kundurpi బస్ సౌకర్యం లేదు.
జమ్ముగుంపుల పంచాయతీ కలిగొలిం నుంచి లేదు.
అవును. మళ్ళీ kundurpi to Erragunta bus సౌకర్యం లేదు. కమ్మాయి దొడ్డి kundurpi బస్ సౌకర్యం లేదు. ఇట్లా చిన్న పల్లి నుంచి కూడా మలైనూరు వరకు లేదు.
శ్రీమజ్జనపల్లి నుండి మలైనూరు పంచాయతీ వడ్డేపాలెము ఆ గ్రామాలకు లేదు.
అవును. అవును.
ఇప్పుడు ఎస్ మల్లాపురం అనే గ్రామానికి బస్సు వెళ్ళడం లేదు.
అవును. అవును.
కృష్ణాపురం అనే గ్రామానికి బస్సు వెళ్ళడం లేదు.
అవునవును.
ఏళ్లచింత అనే గ్రామానికి బస్సులు వెళ్ళడం లేదు.
లేదు.
జానంపల్లి అనే గ్రామానికి బస్సు వెళ్ళడం లేదు. ఇలా పల్లెలో ఇంకా ఏదన్నా బోధపల్లి, బోధపల్లికి ఏదో ఒక బస్సు అటు సైడ్ అక్కడ ఉంది కానీ మండల కేంద్రానికి చేరుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది.
బోధపల్లికి లేదు. లేదు సార్.
ఎన్ వెంకటంపల్లి అయితేనేమి ఇవన్నిటికీ. ఇంకా ఏమేమి కావాలి కోరుకుంటున్నారు మండలానికి? ఒకప్పుడు మనకు అంతో ఇంతో మన మండల కేంద్రంలో సినిమా టెంట్ ఉండేదన్న.
అవునవును. వినోదం.
అది చాలా వినోదాత్మకంగా అప్పుడు మనకు మంచి
అవును. అవును. శ్రీరామ టూరింగ్ టాకీస్ ఉండే.
వెంక వెంకటేశ్వర టూరింగ్ టాకీస్ అని పెట్టారు, శ్రీరామ టూరింగ్ టాకీస్ అని కూడా పెట్టారు.
రెండు రెండు ఉండే. పైన వెంకటేశ్వర, కింద రెండు ఉండే.
మీ చిన్నప్పుడు సినిమాలు ఏమన్నా గుర్తొస్తున్నాయన్న ఇప్పుడు?
రౌడీ రాముడు, కొంటి కృష్ణుడు చూసాము అప్పట్లో. అవునా కదా! పాత శ్రీరామ టూరింగ్ టాకీస్. అవును.
రౌడీ రాముడు, ఎవరెవరు హీరోలు అన్నా?
కొంటి కృష్ణుడు.
ఇద్దరా దాంట్లో?
అదే మన ఎన్టీ రామారావు, ఇంకోరు ఎవరో గుర్తులేదు.
కృష్ణనా?
కృష్ణ అనుకుంటా. అది కానీ మళ్ళీ నా దేశము, బొబ్బిలి పులి, <laughs> భక్త సిరియాల, కొత్తకోట ప్రేమాభిషేకము కొత్తకోట పోయి వచ్చినాము.
నా దేశం, బొబ్బిలి పులి, భక్త సిరియాల, ప్రేమాభిషేకం.
పక్కన సరిహద్దు ప్రాంతం అని. ఇక్కడ నుంచి నడుచుకోపోయి చూసి వచ్చి తిరిగి వెనక్కి వచ్చేవాళ్ళం. అవునా కదా! భక్త సిరియాల, ప్రేమాభిషేకం పన్నెండు కిలోమీటర్లు.
అవును, వీటి నుంచి నడుచుకోపోయి కొత్తకోటకి పన్నె పదహైదు కిలోమీటర్లు నడుచుకోపోయి ఆడ నడుచుకొని వచ్చేవాళ్ళు.
అవును. తిరిగి వెనక్కి
లొడ్డుంట్లు ఇంత ఇంతలా ఉంటుండే, బాగుండాలిలే.
రైట్. వచ్చే వినోదాన్ని తిలిపించేవాళ్ళం వాడు.
ఇంకా ఇంకా యా ఏ సినిమాలు చూసారన్న? మీకు బాగా గుర్తుండిపోయే సినిమా ఒకటి చెప్పండి అన్న పేరు.
ఉన్నాయి స్వయం కృషి చూసినాము.
బోయా కృష్ణమూర్తి గారు హాయ్ అండి, హాయ్. లైవ్కి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. లావణ్య సోదరి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు Lavanya.
హిట్లర్
Thank you, thank you మా. చెప్పండి అన్న.
హిట్లర్ సినిమా చూసినాము. మళ్ళీ రుద్రవీణ.
అన్న ఎక్కువ రోజులు ఆడిండే సినిమా ఏది మన kundurpi టెంట్ ఏమన్నా గుర్తుందన్న?
అదే ఐడియా లేదు.
యాదో చూడన్న, బాగా గుర్తు చేసుకో ఒకసారి అన్నా.
ఇప్పుడు ఫిలిం
అది రాజశేఖర్ సి రాజశేఖర్ సినిమా.
అంకుశం అంకుశం.
అంకుశం కాదన్నా, అది అన్నదమ్ములు కలిసి ఒక కలిసి ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ పేరు నాకు కూడా గుర్తు రావడం లేదు.
ఉమ్.
చా దాదాపు ముప్పై రోజులు పైన ఆడిందనమాట.
నాకు ఐడియా లేదు.
అదొకటి.
ఉమ్,
చిన్నప్పుడు బాగా ఉండేది సినిమా టెంటు. మనకు పాటలు ఆవేస్తుంటారు గుర్తుండేనా?
యాభై
స్టార్టింగ్ సినిమా టెంట్తో పాటలు ఆవేస్తుండే స్టార్టింగ్ చేస్తే.
అది ఉమ్, ఉమ్. గుర్తులేదు. ఉమ్, చాలా రోజులే కదా,
గుర్తు చేసుకున్నావు సార్, నేను కూడా చెప్తా.
ఐదు దశాబ్దాలు గడిచింది కదా. ఉమ్.
ఏడు కొండలవాడ వెంకటరమణ
ఆ, ఆ, అదే ఇప్పుడు కరెక్ట్ తో శ్రీకారం చుడతా అంట ప్రారంభానికి.
ఎకాడున్న అనే పాట వస్తుండే, కరెక్టా?
ఆ, కరెక్ట్, వాస్తవం వాస్తవం.
అది గంట కొట్టి పాత పాట అన్నమాట.
అవును.
సో అన్న ఇప్పుడు ఇంతవరకు ప్రేక్షకులు చాలామంది లైవ్లో ఉన్నారు, వాళ్ళందరికీ ఒకసారి హాయ్ చెప్పండి.
Hi.
మీరు ఇంకా ఏమని చెప్పాలనుకుంటే చెప్పండి, లేదంటే లైవ్ ఇటు కట్ చేద్దాం, నెక్స్ట్ ఇంకోసారి మాట్లాడదాం.
Okay okay okay, thank you.
Thank you. ఇంతవరకు లైవ్కి వచ్చి లైవ్ వీక్షించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. కేవలం కోదండ రాముడన్న గారు దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలుగా పాత్రికేయుడిగా ఉంటూ అనేక రకాల కథనాలు, సామాజిక అభివృద్ధికి చెందిన క కథనాలు, ప్రజల్ని చైత చై ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో చాలా అద్భుతంగా వర్క్ చేశారు అన్నగారు.
అధికారుల్ని కదిలించే వార్తా కథనాలు రావాలి.
అందుకోసమే ఆ కథనాలను మాత్రమే ఇందులో అందించాలనే ఉద్దేశంతో లైవ్ పెట్టాము. ఇలా ఇందులో ఎలాంటి రాజకీయాలకు తావు లేకోకుండా మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా మనసు నొప్పించే విషయాలు ఇందులో మాట్లాడింటే దయచేసి మన్నించాలని కోరుకుంటున్నాం. సో ఇంతవరకు లైవ్లో ఉన్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you, thank you. Welcome to G S T R K D P. Thank you. ఈ లైవ్ ఇంతటితో కొనసాగు
ముగిస్తున్నా.
ముగిస్తున్నాము. నెక్స్ట్ కోదండ రాముడన్న గారితో మరింత మంచి కథనంతో ముందుకు తీసుకొస్తాము. అన్న చెప్పండి, నెక్స్ట్ ఏ కథనంతో వస్తారో ఒకసారి పంచుకోండి మా ప్రేక్షకులతో. ఆలయాల గురించి రాసుకోండి ఎంత నీట్గా.
అవునవును
సరే, ఎన్ని kundurpiలో ఎన్ని ఆలయాలు ఉన్నాయి, ఏం కథ అనే విషయాల గురించి చెప్పండి.
అవునవును. ఉమ్, Okay
ఆ విషయాలపైన రైతుల గురించి, మన ప్రాంతంకి ఇంకా ఏమేం కావాలనే విషయాల అభివృద్ధి గురించి రాసుకుని కూడా మీరు పేపర్లో చెప్పొచ్చు. ఆ విధంగా చెప్పండి అన్న. Thank you, thank you all of you, అందరికీ thank you.
okay
లైవ్లో ఉన్నవారు వచ్చిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you అన్న.
thank you so much.